ఆయుర్వేదం ఆయుష్ను పెంచుతుంది. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అందుకే వేలాది సంవత్సరాలైనా ఈ వైద్యానికి ఉన్న ప్రాముఖ్యత ఏమాత్రం తగ్గడం లేదు. ఆధునిక యుగంలోనూ ఆయుర్వేద వైద్య ప్రాముఖ్యతను చాటుతూ రోగులకు ఉచితంగా చికిత్స అందిస్తూ ప్రత్యేకతను చాటుకుంటోంది హైదరాబాద్లోని B R K R government Ayurvedic college and research centre. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్లో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఒకటైన ఎర్రగడ్డలో సువిశాల ప్రాంగణంలో ఏర్పాటైన బీఆర్కేఆర్ ప్రభుత్వ ఆయుర్వేద కాలేజ్ అండ్ రీసెర్చ్ సెంటర్ ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు ఆయుర్వేద పద్ధతిలో ఉచితంగానే వైద్య సేవలు అందిస్తూ ప్రత్యేకతను చాటుకుంటోంది. రోజుకు దాదాపు నాలుగు వందల మందికి పైగానే రోగులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వైద్య సేవలు పొందుతున్నారు. రెండు వందల నాలుగు ఇన్పేషెంట్ పడకలున్న ఈ వైద్యాలయంలో సాధారణ జలుబు, జ్వరం, దగ్గు వంటి సమస్యలకే కాకుండా వెన్నునొప్పులు, డిస్క్ సమస్యలు, సంతాన సమస్యలు, దంత సమస్యలకు కూడా చికిత్స అందిస్తున్నారు. పంచకర్మ చికిత్సా విధానంలో మొండి వ్యాధులను సైతం నయం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఆయుష్ మంత్రిత్వ శాఖ సహకారంతో నేషనల్ ఆయుష్ మిషన్ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ విజయవంతంగా అమలు చేస్తున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ అజ్మీరా పరమేశ్వర నాయక్ చెబుతున్నారు.
ఈ ఆసుపత్రి రెండు వందల నాలుగు పడకలతో మా ఎర్రగడ్డ ప్రాంతంలో సువిశాలమైన ప్రదేశంలో స్థాపించబడింది. ఈ ఆసుపత్రి నందు రోజు నాలుగు వందల పైగా అవుట్ పేషెంట్లు, బయటి రోగులు వచ్చిపోతూ ఉంటారు. ఇన్ పేషెంట్ రెండు వందల పడకల పేషెంట్లతో మనం పేషెంట్లకు ఈ ఆసుపత్రి నందు ఎనిమిది డిప్ ఎనిమిది డిపార్ట్మెంట్లో వివిధ రకాల జబ్బులను అన్ని అన్ని రకాల రోగాలకు మేము వైద్యం అందిస్తున్నాము, ఉచితంగా వైద్యం అందిస్తాము. అందులో ప్రత్యేకంగా పంచకర్మ డిపార్ట్మెంట్లో బయటి అలోపతికి మొండి రోగాలు, అలోపతికి తగ్గని వ్యాధులతో మా ఆయుర్వేద పద్ధతి ద్వారా మేము దీన్ని పూర్తిగా ఉచితంగా నయం చేస్తాం సార్.
ఆయుర్వేదం అంటే ఆయుష్ను పెంచే వేదమని మన పూర్వీకులు అంటారు. హైదరాబాద్ నగర ఆయుర్వేద ఆసుపత్రిలో ఎన్నో రకాల సేవలకు, ఎన్నో రకాల రోగాలకు సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఆధునిక పద్ధతిలో తగ్గని దీర్ఘకాలిక మొండి వ్యాధులను కూడా ఇక్కడ తగ్గిస్తామని చెప్పి ఆసుపత్రి సూపరింటెండెంట్ అజ్మీరా పరమేశ్వర్ నాయక్ దూరదర్శన్తో అన్నారు. ఇదే కాకుండా అనేక రకాల దీర్ఘకాలిక రోగాలకు ఇక్కడ సేవలు అందిస్తున్నారు. రెండు వందల నాలుగు ఇన్ పేషెంట్ పడకలతో ప్రభుత్వం తరఫు నుండి ఉచితంగా సేవలు అందిస్తున్నారు. శ్యామ్ సుందర్, దూరదర్శన్ న్యూస్, హైదరాబాద్.